ముందుగా ఒక మిక్సీ జార్ తీసుకొని అందులోకి 4 పచ్చిమిర్చి, ఒక ఆనియన్, పుదీనా, అలాగే కొత్తిమీర, ఇందులోకి కొద్దిగా వాటర్ తీసుకొని మూత పెట్టి గ్రైండ్ చేసుకుందామండి. చూడండి, ఇలా గ్రైండ్ చేసుకొని పక్కన పెట్టుకుందాము. ముందుగా స్టవ్ వెలిగించుకొని కుక్కర్ పెట్టుకొని అందులోకి ఒక 5 టేబుల్ స్పూన్ల దాకా ఆయిల్ వేసుకుందామండి. ఆయిల్ హీట్ ఎక్కిన తర్వాత ఒక బిర్యానీ ఆకు, 3 యాలకులు, చిన్న సైజు దాల్చిన చెక్క, 5 లవంగాలు, హాఫ్ టేబుల్ స్పూన్ దాకా సోంపు, అలాగే సన్నగా పొడవుగా కట్ చేసుకున్న ఒక ఆనియను వేసుకొని ఒకసారి ఒక నిమిషం పాటు బాగా ఫ్రై చేసుకుందామండి ఈ ఆనియన్స్ని. ఆనియన్స్ని ఇలా బాగా ఫ్రై చేసుకున్న తర్వాత ఇందులోకి సన్నగా కట్ చేసి పెట్టుకున్న టమోటాలు వేసుకుందాము. వేసుకొని టమోటా ముక్కలు కూడా మెత్తగయ్యేంత వరకు ఫ్రై చేసుకుందాము. ఇలా టమోటా ముక్కలు మెత్తగైన తర్వాత ఇందులోకి ఒక table spoon ginger garlic paste వేసుకుందాము. అలాగే తగినంత ఉప్పు వేసుకొని ఈ జింజర్ గార్లిక్ పేస్ట్ పచ్చివాసన పోయేంత వరకు ఫ్రై చేసుకుందామండి. ఇలా వేపుకున్న తర్వాత మనం ముందుగా గ్రైండ్ చేసి పెట్టుకున్నాం కదా ఈ కొత్తిమీర పేస్ట్ని ఇందులోకి వేసుకుందాము. ఇలా వేసుకున్న తర్వాత ఒకసారి బాగా కలుపుకుందామండి. ఒక 2-3 నిమిషాల పాటు బాగా ఫ్రై చేసుకుందాము. ఇలా ఉడికిన తర్వాత ఒక హాఫ్ టేబుల్ స్పూన్ పసుపు, ఒక 1 టేబుల్ స్పూన్ దాకా కారం వేసుకొని మరోసారి కలుపుకుందాము.
ఇలా కలుపుకున్న తర్వాత మనం ముందుగా నానబెట్టుకున్న రైస్ని ఇందులోకి వేసుకుందామండి. ఇలా రైస్ తీసుకున్న తర్వాత ఒకసారి బాగా కలుపుకుందామండి. ఇలా కలుపుకున్న తర్వాత మనం ఏ గ్లాస్తో అయితే రైస్ తీసుకున్నామో దానికి 2 గ్లాసులు వాటర్ అనమాట. నేను దీంతో 2 గ్లాసులు రైస్ తీసుకున్నానండి. నేను 4 గ్లాసులు వాటర్ వేసుకుంటున్నాను. ఇలా వాటర్ తీసుకున్న తర్వాత మరోసారి రైస్ మొత్తాన్ని కలుపుకుందాము. తర్వాత మనము కుక్కర్కి మూత పెట్టి 2 విజిల్లు వచ్చేంత వరకు పెట్టుకొని 2 విజిల్ల తర్వాత ఆపేద్దామండి. 2 విజిల్లు వచ్చిన తర్వాత ఆపేసిన తర్వాత గ్యాస్ అంతా పోయిన తర్వాత అలాగే వదిలేసానండి. ఇప్పుడు మనము మూత తీసుకుని చూద్దాము. మనకు వేడి వేడిగా కొత్తిమీర రైస్ రెడీ అయిపోయిందండి. చాలా బాగా వచ్చింది, పొడి పొడిగా కూడా వచ్చింది. మీరు కూడా ఒకసారి ట్రై చేసి ఎలా వచ్చిందో కామెంట్ రూపంలో తెలియజేయండి. Please like, share, subscribe.